Welcome to J L T V seven news. బోయిన్పల్లిలో ధనంజయ రెడ్డి గురుస్వామి పద్దెనిమిదవ మహాపడి పూజ కార్యక్రమాలు దద్దరిల్లాయి. కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ సమీపంలో ఉన్న నెల్లూరి పోచమ్మ ఆలయం మర్రి రామరెడ్డి కాలనీలో సువిశాలమైన ప్రాంతంలో ధనంజయ రెడ్డి గురుస్వామి పద్దెనిమిదవ మెట్టు పురస్కరించుకొని సోమవారం నాడు మహాపడి పూజ కార్యక్రమాలు అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించారు. వందలాది మంది అయ్యప్ప స్వాములు భక్తులు ఈ మహాపడి పూజ కార్యక్రమాలు గురువిని గురువు గురుస్వామి ప్రధాన అర్చకులు డి సంతోష్ కుమార్ గురుస్వామి ఆధ్వర్యంలో నేటి తెల్లవారుజాము నుంచి పూజ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఆహ్వానం, గణపతి పూజ, లక్ష్మీ పూజ, నారాయణ పూజ, శివుడి పూజ, శ్రీ అయ్యప్ప స్వామి అభిషేకాలు, జలాభిషేకం పూజలతో శ్రీ అయ్యప్ప స్వామి ఊరేగింపుతో అష్టోత్తర శతనామావళి తదితర పూజా కార్యక్రమాలు శాస్త్రోక్తంగా వైభవంగా కన్నుల పండుగ జరిగాయి. మధ్యాహ్నం ఒకటిన్నర గంటకు మహాపడి పూజ ముట్టించగా ఆ అయ్యప్ప స్వామి శరణులతో ఆ ప్రాంతం మారుమ్రోగింది.
ఎదురు వచ్చిన మహిషిని మర్దించే మణికంఠ స్వామి మహిషికి పునర్జన్మనిచ్చినాడే. అయ్యప్ప ఒకటవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, రెండవ మెట్టు శరణ పునయ్యప్ప, మూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప, నాలుగవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప, ఆరవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప, ఏడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, ఎనిమిదవ మెట్టు శరణ తొమ్మిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. శరణం పొన్నయ్యప్ప. పన్నెండవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. పదమూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. పదిహేనవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. శరణం పొన్నయ్యప్ప. గల్లు గల్లు ఆడుతున్నాము, ఆడుతున్నాము ఆడుతున్నాము, గజ్జల్లా లాగులేసి ఎగురుతున్నాము, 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 మొదలు శంక పట్టాలేసి తూలుతున్నాము, తూలుతున్నాము, చిన్న పెద్దలంతా కూడి సింధులేతుము, సూదిమాను గుట్టు మీద చుట్టాలాంటి పర్వతాన గల్లు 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 గజ్జల మోతో కొమురవెల్లి మల్లన్న నీకు, కప్పుల మోతో కొమురవెల్లి మల్లన్న నీకు.
స్వామి కొంచెం నీదయ్యా స్వామి కన్నుల వెన్నెల జల్లులతో కలవగరావయ్యా. అయ్యా దర్శనం స్వామి అయ్యా దర్శనం, బంగారు కొండ పైన అయ్యా దర్శనం, అయ్యా దర్శనం స్వామి అయ్యా దర్శనం, బంగారు కొండ పైన అయ్యా దర్శనం.
ఆస్తికులకు సాయే శరణం, ఆస్తికులకు సాయే శరణం, ఆస్తికులకు సాయే శరణం, ఆస్తికులకు సాయే శరణం, భక్తికి సాయే శరణం, ముక్తికి సాయే శరణం, భక్తికి సాయే శరణం, ముక్తికి సాయే శరణం. అయ్యప్ప ఓడివాడ, వాడవాడ అయ్యప్ప ఓడివాడ, అయ్యప్ప ఓడివాడ, వాడవాడ అయ్యప్ప ఓడివాడ.
చల్లగా చూడే ఎల్లమ్మ. రావే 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 పెద్దమ్మ, రాజులు మెచ్చిన చేదమ్మ. రావే రావే పెద్దమ్మ, రాజులు.
సాయి శరణం బాబా శరణం శరణం, సాయి చరణం గంగా యమున సంగమ సమానం. నిండుగా వెలిగే పండు వెన్నెల తీరు, పాట పాడనా జోల పాట పాడనా, పాట పాడనా జోల పాట పాడనా, నిదురపోయేదాకా ఊయలుపనా. జో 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 ఊగుయాల పాపమ్మ తిరుమల రమణ, నల్లాని వాడవయా వెంకటరమణ తండ్రి, సుందరాకారుడవే తిరుమల రమణ, ఓంకార రూపుడవే వెంకటరమణ తండ్రి, ఉగ్ర నరసింహుడవే తిరుమల రమణ, వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకట హరణాచరణ, మమ్ములను కాపాడే
అంగరంగ వైభవంగా అత్యంత విశేషంగా పదినెట్టాంబలు మహాపడిపూజ, అలాగే కలశాలు వస్తున్నాయి స్వామి. అయ్యప్ప స్వామి కరుణ కృప కటాక్షాలన్నీ మీకు అందరికీ అందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మనమంతా కోరుతున్నాం స్వామి. ఓకే.
తిరుమల రమణ, వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకట హరణాచరణ, మమ్ములను కాపాడే.
మా గురు స్వామి, మంచి గురు స్వామి.
రామయ్య తండ్రి
రామయ్య తండ్రి,
దోసిట గులాబీ పూలు నింపుకొని నీ గుడి ముందే నిలుచున్నమయ్యా.
నీ గుడి ముందే నిలుచున్నమయ్యా.
రామ రామ అంటూ ఎంత పిలిచి
స్వామి
పంబా తీరాన నేరియాలో పుట్టినట్టి బాలుడమ్మ నేరియాలో, పంబా తీరాన నేరియాలో పుట్టినట్టి బాలుడమ్మ నేరియాలో. నిన్ను పూజించి తరించనయ్యా, రోమ రోమ మందు రామనామమే నింపుకొని నిన్ను భజించెనయ్యా. అంజని తనయుడు అంజన్న స్వామి నిన్ను పూజించి
స్వామి మా గురు స్వామి మంచి గురు స్వామి, మా గురు స్వామి మంచి గురు స్వామి, మా గురు స్వామి అయ్యప్ప స్వామి, మా గురు స్వామి అయ్యప్ప స్వామి, స్వామియే శరణం శరణ పునయ్యప్ప, స్వామియే.
అయ్యప్ప భక్తులు ముఖ్యంగా మనవి ఏమైంది అనగా ఉదయం తెల్లవారుజామునే పూజ ఆరంభించి భిక్ష అనేది స్వాములకు ఒంటి గంటకి పెడితే మంచిది.
సరి అయిన టైం.
మూడు గంటల వరకు భజన చేస్తూ స్వాములను ఉపవాసం పెట్టకండి. ఇది మా పాదాభివందనము, అందరికీ మా రిక్వెస్ట్. స్వామియే శరణం.
మాకు అను స్వామి స్వామి శరణం. స్వామి, ఈరోజు అయ్యప్ప పడిపూజ కార్యక్రమము చేసుకున్న పడిపూజ చేసుకున్నాము. మాది పద్దెనిమిదో పడిపూజ, పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్దెనిమిదో పడిపూజ కార్యక్రమం ఈరోజు చేశాము. ఈ పడిపూజ కార్యక్రమానికి అయ్యప్ప భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మమ్మల్ని ఆనం ఆనందింపజేసి మాకు మంచి ఆశీర్వాదం ఇచ్చారు. బోయినపల్లిలో గురుస్వాములు అత్యధికంగా ప్రతి ఒక్క స్వామి ఈరోజు ముఖ్యంగా ఏంటంటే, స్వామి రెండో తారీఖు మాది పూజ పెట్టుకుంటున్నాము, కొంచెం దయచేసి మీరు అందరూ రావాలంటే ప్రతి ఒక్క గురుస్వామి నేను చెప్పిన మా శిష్యుల యొక్క ఆజ్ఞ ప్రకారం రెండు తారీఖు ఎవ్వరు కూడా పూజ పెట్టుకోకుండా నీ పూజకే మా అందరం మన అందరి పూజ, అది మీ ఒక్కరిది కాదు మన పూజ అని అందరు వచ్చి అయ్యప్ప పూజల కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని మాకు ఆశీర్వాదం ఇచ్చినందుకు మాకు చాలా సంతోషము. స్వామి శరణం స్వామి. మరియు బోయినపల్లిలో ఇంకోటి ఏంటంటే ఈ గురుస్వాములు కాకుండా కూడా దీక్ష తీసుకొని వాళ్ళు కూడా చాలామంది సహకరించారు. వారి సహకారం వల్ల ఇప్పుడు మనకు పూజ కూడా మంచిగా జరిగింది. రాత్రి వర్షం వల్ల కొంచెం ఇబ్బంది జరిగినా కూడా అయ్యప్ప దయ వలన మా తెల్లవారుజాము నుంచి వర్షం బంద్ అయింది. పూజ కూడా చాలా బాగా అనిపించింది. ఈ విధంగా అవుతుందా కాదా అనే బాధ ఉండే, మంచిగా అయింది. నేను మొన్న మీకు చెప్పిన విధంగా ఒకటిన్నరకు భిక్ష పెడదాము అనుకున్నాము, ఒకటిన్నరకు భిక్ష పెట్టాము. తొందరగా పూజా కార్యక్రమం ముగించుకున్నాము. ఉదయం ఆరు గంటలకే మొదలు పెట్టాము. చాలా మంచిగా అనిపించింది. భక్తులు కూడా అందరూ చాలా సంతోషపడ్డారు. ఈ విధంగా చేయడం మాకు అందరు రావడం కూడా మా జన్మ ధన్యము. అందరు స్వాములు వచ్చినందుకు సంతోషం. వచ్చిన వాళ్ళందరికీ స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
దర్శించుకున్నారు దాన్ని మీరు ఏ విధంగా తీవ్రంగా మీరు ఖండిస్తున్నారు? మాలలో ఉండి దర్గాకి దర్గాకి వెళ్ళి దర్శించుకున్నారు కదా, దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అంటే అంటే మనం ఒక విధంగా ఏంటంటే ఆ మతం ఏదైనా కానీ మనమంతా ఒకటే, అందరం సమానమే అనుకుంటాము. కాకపోతే కొందరి దృష్టిలో ఏంటంటే దర్గాకు పోయిండు కదా, ఈయన హిందూ కదా, ముస్లిం దర్గాకి ఎట్లా పోయినా అని అనుకుంటాం. కానీ మనము ఈ భారతదేశంలో సెక్యులరిజం, మన భారతదేశం ప్రతి ఒక్కరూ అందరూ సమానం, అన్ని మతాలు ఒకటే అని మనం అనుకుంటాం. ఎదుటి వ్యక్తి అనుకోకపోవచ్చు, మనకు సంబంధం లేదు. అనుకున్నంత మాత్రాన మనం బాధపడవలసిన అవసరం లేదు. ఆ పోవడం వలన నాకు తెలిసినంత వరకు అయితే మనం అందరు సమానమని అనుకున్నట్టుండు పోయినట్టుండు. దాన్ని మనం ఎందుకు పోయినామని చెప్పి ఖండించడం మాత్రం మనమైతే కరెక్ట్ కాదు. ఎందుకంటే అందరు సమానమే. వాళ్ళు ఎదుటి వ్యక్తి అనుకుంటాడు, ఏ అయినా హిందూ నేను ముస్లింను, హిందూ నేను ఇది చేస్తా, ముస్లిం వచ్చి హిందూ గుడి కూడా అవి వాళ్ళు అనుకోవచ్చు. కానీ మనం మాత్రం అందరం మంచితనం ఉంది. ఈ విధంగా అందరూ సమానమే అనుకొని మనం భావిస్తే వాళ్ళే మన దారిలోకి వస్తారు. మనం రెచ్చగొట్టడం వలన రెచ్చిపోతుర్రు.
కొంతమంది మనకు తెలిసిన వాళ్ళు, కొంతమంది ముస్లిమ్స్ కూడా కొంతమంది ముస్లిమ్స్ కూడా.
ఒక ఏదైనా అంతే, ఒకళ్ళు మనం రెచ్చగొట్టి ఈరోజు చేస్తారు.